నమస్తే, welcome to our channel. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య పండితులు శ్రీ మాడుగుల shivaprasad శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
ఆశీర్వచనం తల్లి.
గురువు గారు, అయితే జీవితంలో సక్సెస్ సాధించాలి అనేది ప్రతి ఒక్కరి కోరిక అండి. కానీ కొంతమంది ఎంత కష్టపడినా సరే వాళ్ళకి సక్సెస్ అనేది అంత త్వరగా దక్కదు. అది చాలా రకాలు ఉంటుంది, స్మార్ట్ వర్క్ లేకపోతే కొంచెం డిఫరెంట్ గా థింక్ చేయడం ఇవన్నీ. కానీ ఏదైనా కానీ వాళ్ళ జీవితంలో సక్సెస్ సాధించాలి, వాళ్ళు అనుకున్నది సాధించాలి అంటే ఎటువంటి పరిహారాలు చెప్తారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. జీవితంలో సక్సెస్ సాధించాలి అంటే ఏమిటి మార్గం అంతే కదా తల్లి?
అవును.
ప్రతి మనిషి కూడా ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలి, బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం చేసుకోవాలి, బాగా సంపాదించుకోవాలి, తల్లిదండ్రులను నా భార్య పిల్లలను బాగా చూసుకోవాలి. ఇలాంటివి ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకమైనటువంటి అంబిషన్, కోరికలు కొన్ని ఉంటాయి. అంటే వాళ్ళకు ఒక కళ, నేను ఇది కావాలి అనేటువంటి దృక్పథం ఒకటి ఉంటుంది, ప్రతి మనిషిలో కూడా ఉంటుంది. ఉండదు అని అనడానికి ఎప్పుడూ కూడా ఉండదు, ఉంటుంది. అయితే మన మానవ జీవితము ఏమవుతుందంటే తల్లి, ఒకరికి ఒకరు సహకరించుకునేటువంటి విధానం అనేది ఉండాలి. మీరు ఎక్కడన్నా చూడండి, ఒక మనిషికి ఇంకొక మనిషి సహకరించకపోతే ఏమీ చేయలేరు.
సహాయం.
ఎవరి సహకారము లేకుండా నేను పైకి ఎక్కొచ్చినాను అని అనేటువంటి మాట ఎక్కడా లేనే లేదుగాక. మామూలుగా చిన్న చదువుకునే దగ్గర దగ్గర నుంచి మనం ఒక చదువుకునేటప్పుడు టీచరు మన అభ్యున్నతికి కారణం, మనకు విద్య చెప్పినటువంటి గురువు గొప్పవాడైతే, ఇంకా కొంచెము పెద్ద క్లాసులు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పేటువంటి విధానం, ఇంకా పై క్లాసులకు వచ్చేటప్పటికి వాళ్ళు చెప్పేటువంటివి లెక్చరర్లని, యూనివర్సిటీలో ప్రొఫెసర్లని, ఇలా అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చే కొద్దీ ఒక్కొక్కరు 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 మన జీవితాన్ని మోల్డ్ చేసుకుంటూ వస్తారు. వీళ్ళకు ఒక ప్రతి మనిషికి ఒకటి ఎదగాలి అనేది. ఎదగాలి అంటే మనం ఏం చేయాలి, ఏం చేసుకోవాలి? ఎవ్వరు చెప్పరు నువ్వు ఇలా ఉండు అలా ఉండు అనేటువంటి మాట చెప్పరు. నేను ఏమి చేస్తే ఎదుగుతాను అని నిరంతరమైనటువంటి సమాలోచన తనను తాను ఆలోచన చేసుకోవాలి ప్రతి వాడు కూడా. ఇవాళ చదువుకునేటువంటి విద్యార్థుల దగ్గర నుండి కూడా మన చేతిలో ఒక ఫోన్ ఉంది, ప్రసార మాధ్యమాలు ఎక్కువ ఉన్నాయి, సినిమాలు ఉన్నాయి.
ఇవన్నీ కూడా చెడిపోవడానికి ఎన్ని మార్గాలైతే ఉన్నాయో దాంట్లో అతి తక్కువ బాగుపడేదానికి మార్గాలు ఉంటాయి. ఎప్పుడు కూడా ఉన్నతమైనటువంటి దారి ఒకటే ఉంటుందమ్మా, పక్కదారులు చాలా ఉంటాయి.
అవునండి, చాలా అవును.
ఎంచుకునేటువంటి విధానములో ఉంటుంది ప్రతి మనిషి కూడా. నాకెందుకో నేను చాలా కష్టపడుతున్నాను గురువు గారు, అయినా నాకు రావటం లేదు, కలిసి రావటం లేదు అని అనుకుంటా. వీళ్ళు అంటే మన ఆత్మబలం ఎక్కడో దెబ్బతింటున్నది, మనము సంకల్ప బలం ఎక్కడో దెబ్బతింటున్నది. అనుకోకూడని సమయములో మనము అనుకుంటే జరగదు. ఎప్పుడు దృఢంగా మనము అనుకుంటే మనకు మేలు జరుగుతుందో అప్పుడు అనుకోవాలి 10 సార్లు దాన్ని. అందుకని ఏం చెప్పాడు అంటే, అసుర సంధ్య వేళ సాయంకాలము పూట అనుకోవటం. ఎందుకు? పైన తథాస్తు దేవతలు ఉంటారు కాబట్టి. ఎలాగైనా సరే నేను ఎదగాలి, ఒకటే కార్యదీక్ష దక్షత, దానికి తగినటువంటి కృషి మనము, దానికి ఆ కృషికి తగినటువంటి ఆలోచన, ఆ ఆలోచనకు తగ్గట్టు మన నడవడిక, ఇవన్నీ కూడా ఒక్కసారిగా క్రోడీకరించి సరిగ్గా పిలుస్తారు. ఆ సమయంలో మనకు ఒక పని మీద పోతున్నప్పుడు ఎవడో మనకు ఖచ్చితంగా పక్కకు లాగడానికి చూస్తాడు. చూసినప్పుడు మనము చాలా మంది ఏమవుతారంటే ఆ పని మీద అని వెళుతుండేటువంటి వాళ్ళు ఎవడో కనపడినాడు, అక్కడ కూర్చొని మాట్లాడుతూ ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ ఇదైపోతారు. అందుకని జీవితంలో ఎదగాలి అనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా సరే, నేను దీంట్లో పరీక్షలో ఎగ్జామ్ పాస్ కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రశ్నలు మనల్ని మనమే వేసుకోవాలి. టీచర్ ఇస్తాడనేటువంటిది కాదు. ఒక పాఠము మొత్తము చదువుకుంటే ఈ పాఠములో ఎలాంటివి మనం ప్రశ్నలు తయారు చేసుకోవాలి అనేటువంటిది వీరే తయారు చేసుకోవాలి. లేదు మనం ఎదుగుదలకు కావాలి అనుకున్నప్పుడు, మనం ఏ గొప్పతనము మనం ఒక స్థాయికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ స్థాయి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉన్నది, ఎలా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు, ఒక డబ్బును ఎలా అది మనం అదుపులో పెట్టుకోవాలి. అమ్మవారిని మనం విచ్చలవిడితనంగా ఏది బుద్ధి పుడితే అది కొనేసి, ఏది చేస్తే అది చేసేసి, అలా కాకుండా మన దగ్గర రూపాయి ఉంటే ఈ రూపాయి అయిపోతే కానీ ఇంకో రూపాయి రాదని మనం అనుకుంటుంటాం. ఆ రూపాయిలో కూడా మనం ఒక పావలా పక్కకు మనది కాదు అని పెట్టేసి మిగతా 75 పైసలు ఏం చేస్తాం అనేది ఆలోచన. నా దగ్గర ఇంతే ఉంది, ఇది తప్ప లేదు, నాకు వచ్చిన స్కిల్ ఏమిటి, నాకేమొస్తుంది, నాకు ఏమొస్తుందో దాన్ని బయటికి తీయాలి, దాన్ని మనం సాధన చేసుకోవాలి. అలా చేసుకొని ముందుకు వెళితే మన ఎఫిషియన్సీ ఏమిటి, మనకున్నటువంటి ఇదేమిటి అనేది ప్రజానికానికి తెలుస్తుంది. ఎప్పుడు కూడా తెలిసి ఏదో కొత్తదనం ఉన్నటువంటి వాటిలో ఆలోచన అనేటువంటిది చాలా అవసరము ప్రతి మనిషికి కూడా. అందుకనే చాలా చోట్ల పర్సనాలిటీ డెవలప్మెంట్స్ అని, మామూలుగా మేధోమదనం అని ఇలాంటివి ఏవో చెప్తూ ఉంటారు. అంటే మైండ్ను మనం ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఎలా చదవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఇంకోటి ఏమిటి, అదేమిటి, ఇదేమిటి అనేసి ఇవన్నీ కూడా చాలామంది ఏవో క్లాసులు తీసుకుంటూ ఉంటారు. అవన్నీ పనికొచ్చేటివి, ఏమి పనికిరావనడానికి ఏమీ లేదు. కానీ అందరికీ తెలియంది ఏమిటంటే ఎవరి మనస్సులో వాళ్లకు ఒక కోరిక ఉంటుంది, నేను ఇది కావాలి అని బలంగా ఉన్నప్పుడు అది తప్పేమి కాదు, దాంట్లో ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళటమే. ఇవాళ మా శాస్త్రజ్ఞులందరూ కూడా ఏం చేస్తున్నారు, ఒక ప్రయోగం చెయ్యాలి అనుకున్నప్పుడు మనం ఏమేమి చేస్తున్నాము, ఎలా ముందుకు వెళుతున్నాము అనేటువంటిది ఒక అట్ట పెట్టుకొని పక్కన మళ్ళీ మర్చిపోకుండా రాసుకుంటూ ఉంటారు. దేంట్లో ఎంత కలిపితే ఏమిటి, దీంట్లో ఎంత కలపాలి, దాంట్లో ఎంత కలపాలి, ఇదెంత కలపాలి, అదంత కలపాలి అని ఒక సిస్టమేటిక్ గా రాసుకుంటూ వెళుతూ ఒక అద్భుతమైనటువంటి ఒక ప్రయోగాన్ని తయారు చేస్తారు. చేసినప్పుడు దాన్ని ఎలా వాడాలి ఏమిటి అనేది వాడేటువంటి విధానము అన్నీ కూడా రాసుకుని, ఇగో ఇది ఇట్లా తయారు చేయాలి, ఈ విధంగా తయారు చేసుకుంటే దీంట్లో ఇవి చేస్తే మంచిది అనేది ఒక విధానం. అలా ఎలా అయితే తన మైండ్ లోపల ఉండేటువంటి దాన్ని ఒక అట్ట మీద రాసుకుంటూ దానికి ఒక ఆకారాన్ని కల్పించగలిగినాడో శాస్త్రవేత్త, మనము కూడా ఎదగాలి అని అనుకున్నప్పుడు మనకి ఏం కావాలనో, మనం ఏమైతే బాగుంటుంది, నాకు ఒక ఇది ఉంది ఎయిమ్, ఆ ఎయిమ్కు తగ్గట్టు మన నడవడిక, దానికి తగిన వాళ్లతో మనం పరిచయాలు పెంచుకోవటం, నిరంతరము దాని గురించే మననం. ఎప్పుడైనా కూడా మనం ఏదైతే కావాలనుకుంటున్నామో మనం దాని గురించే మననం నిరంతరం. నాకు ఉద్యోగం కావాలి విదేశాలు, నేను విదేశాలకు ఎలా వెళ్ళాలి, నేను విదేశాలకు వెళ్ళాలి, ఎన్నిసార్లు చెప్తా వెళ్తా వెళ్తా అని వెళ్దూలే, వెళితే అదే పెద్ద సంగతి అని అనుకుంటాం. కానీ ఆ అనుకోవడం అనేటువంటిది 10 సార్లు అనుకుంటూ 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 ఉంటే అదే జరుగుతుందని దాని అర్థం. తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో అనుకోవడము, సాయంకాలము అసుర సంధ్య వేళ పూట అనుకోవడము చెయ్యాలి. అవి చేసుకోగలిగితే తప్పకుండా ప్రతి మనిషి కూడా సక్సెస్ సాధిస్తాడు, విజయము వైపే వెళతాడు గాక.
సక్సెస్ సాధించాలంటే ఏం చెయ్యాలి అనేది చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలండి.
జయ.